ఇంకో లైవ్ అప్డేట్ చూసుకుంటే ఇక్కడ తనుజ వెనకనే వస్తూ ఉంటాడు కళ్యాణ్ నవ్వుకుంటూ. ఏమని అంటే ఇక తనుజ మీద హిందీలో ఏదో అన్నాడంట. ఇంకా అందుకని చెప్పేసి తనుజ లోపలికి వస్తుంటే, అరే నేను జోక్గా అన్నాను రా, అలా అంటే చిన్న పని అని అర్థం అని చెప్పేసి ఇంకా తనుజతో లోపలికి వస్తూ ఉంటాడు. అక్కడ ఇక తనుజ డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటుంది స్నానానికి వెళ్ళడానికి. అయితే ఇంకా డ్రెస్ దిగానే మళ్ళీ లావెండరా అని చెప్పేసి అంటాడు. మళ్ళీ లావెండర్ డ్రెస్ వేస్తున్నావు ఏంటి తనుజ అంటాడు. ఇంకా అరే ఎప్పుడు వేసా లావెండర్ నేను, నువ్వు చెప్పు నేను వేసానా అని చెప్తే ఇంకా అంటాడు, ఓ అవునవును కరెక్టేలే అని చెప్పేసి ఇంకా అంటాడు. సరే త్వరగా రెడీ అయ్యి వచ్చేసేయి అని అంటాడు. రాను బాత్రూంలోనే ఉండిపోతాను అనేసి తనుజ అంటది. సరే అనేసి అంటాడు. అనగానే ఇంకా ఒక 2 మినిట్స్ అలా డ్రెస్ సెలెక్ట్ చేసుకో. స్నానానికి వెళ్తూ ఏం చెప్పుద్దంటే, డెమన్ని వాళ్ళకి దోశలు వేసేయమని చెప్పు కళ్యాణ్, నేను స్నానం చేసి వస్తాను అని చెప్పేసి అనగానే సరేరా అంటే నువ్వు కూడా తినేసేయి అంటది తనుజ. సరేలే నువ్వు వచ్చాక తిందాంలే అనేసి కళ్యాణ్ అంటాడు. ఆ ఏంటి అంటది తనుజ. నువ్వు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి తిందాము అనేసి కళ్యాణ్ అంటాడు. సరే నేను స్నానం చేసేసి వస్తాను అని చెప్పేసి ఇంకా తనుజ అయితే స్నానానికి వెళ్తూ ఉంటుంది.